అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్ ఉంది కాబట్టి స్వాతంత్ర దినోత్సవం. అసలు స్వాతంత్ర దినోత్సవం అంటే చాలా మంది ఇప్పుడు కూడా తెలియదు. స్వాతంత్ర దినోత్సవం అంటే ఏంది, గణతంత్ర దినోత్సవం అంటే ఏంది, అసలు రెండు డిఫరెన్స్ ఏంది, అసలు స్వాతంత్రం ఎలా వచ్చింది, సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
స్వాతంత్ర్యం అంటే మనం పరాయి పాలనలో మగ్గి ఎన్నో రెండు వందల సంవత్సరాల పైగా తెల్లవాళ్ళ పరిపాలనలో ఉన్నాము. వాళ్ళ యొక్క నిరంకుశ ధోరణికి గురై మన బాధలు చెప్పుకోవటానికి కానీ మన మీద మనకి ఎలాంటి హక్కులు లేకుండా వాళ్ళ చేతుల్లోకి తీసుకున్నారు మన హక్కులను కూడా. అలా లేకుండా కొంతమంది స్వాతంత్ర సమరయోధులు మన దేశ కోసం వాళ్ళు ముందుకొచ్చి ఒక ఉద్యమంలాగా చేపట్టి స్వాతంత్ర ఉద్యమాన్ని చేపట్టి అనేక సత్యాగ్రహాలు చేసి గాంధీ గారు కావచ్చు, మరి నెహ్రూ గారు మరియు ఇతర స్వాతంత్ర సమరయోధులు అందరూ కలిసి కూడా స్వాతంత్రాన్ని సంపాదించడం, ఈ దేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో అర్ధరాత్రి స్వాతంత్రం ప్రకటించి తెల్లవాళ్ళ విముక్తి నుంచి మనం భా భారత్ భావి భారత పౌరుల కోసం మనం పోరాడి మన స్వతంత్రాన్ని మనం సంపాదించుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళ యొక్క సేవల్ని, వాళ్ళ యొక్క ఆశల్ని మనం గుర్తు చేసుకుంటూ రేపు స్వాతంత్ర దినోత్సవం నాడు వాళ్ళని గుర్తు చేసుకోవటం చాలా గర్వంగా ఉంటుంది. అనేక మంది స్వాతంత్ర సమర యోధులు తన తమ జీవితాలను త్యాగం చేశారు. ఇంట్లో కుటుంబాలను కూడా వదిలేసి ఈ దేశం కోసం వాళ్ళు పరిపాలన తీసుకురావడం కోసం ఎంతో శ్రమించి చేశారు. కావున వాళ్ళందరిలో నాకు అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ అంటే నాకు చాలా ఇష్టమైన స్వాతంత్ర సమరయోధులు. ఒక్కొక్కరిదే ఒక్కొక్క స్టైల్ ఉంటుంది స్వాతంత్ర సమరయోధుల్లో. అందరూ ఒకే స్టైల్లో చేయరు, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు. వాళ్ళలో అల్లూరి సీతారామరాజు ఒక మన్యానికి ఏమీ తెలియని ఒక తెగకు, ఒక గూడ్యానికి ఆయన నాయకుడిగా మారి స్వాతంత్ర్యం కోసం తన జా జీవితాన్ని, ప్రాణాన్ని త్యాగం చేసి ఈ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన వాళ్ళలో అల్లూరి సీతారామరాజు. అదేవిధంగా దేశం కోసం ఉరికంబం ఎక్కిన భగత్ సింగ్ కూడా ఈ దేశం కోసం ఎంతో శ్రమించారు. వాళ్ళ వల్ల సంపాదించుకున్న స్వాతంత్ర్యం వల్లే మనం ఈరోజు ఎంతో స్వేచ్ఛగా ఈ దేశంలో మనం బ్రతకగలుగుతున్నామంటే చాలా గర్వంగా ఉంది.
అన్న స్వాతంత్ర కోసం పోరాడిన వాళ్ళ గురించి చాలా మంది తెలుసు. స్వాతంత్ర కోసం మన తెలుగు కూడా అయినటువంటి సైరా నరసింహారెడ్డి గురించి ఎవరు మాట్లాడట్లేదు. సైరా నరసింహారెడ్డిని ఎలా చూడొచ్చు, స్వాతంత్ర కోసం పోరాడిన విషయం కూడా మీకు తెలిసి ఉంటుంది కాబట్టి సో ఆయన ఎందుకనే ఎక్కడ కూడా మనం చూడట్లేదు అంటే ఏం చెప్తారన్న?
సరే, నరసింహారెడ్డి కూడా స్వాతంత్ర సమరయోధుడే, కానీ వీళ్ళందరూ కూడా నాయకులు అందరూ ఒకే పంతాలో వాళ్ళ స్టైల్లో వెళ్ళరు. కొంతమంది కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితం అయ్యారు, కొంతమంది రాష్ట్రాలకు పరిమితం అయ్యారు, కొంతమంది దేశానికి పరిమితం అయ్యారు. అందువల్ల అందరికీ స్వాతంత్ర సమరయోధుల పేర్లు తెలియకపోవచ్చు. అలాగని వాళ్ళు స్వాతంత్ర సమరయోధులు కాదని కాదు, వాళ్ళు కొంత ప్రాంతానికే పరిమితం అవుతారు, అంతా కాదు. ఇప్పుడు ఎమ్మెల్యే అంటే ఒక నియోజకవర్గానికి మాత్రమే ఎమ్మెల్యే ఉంటాడు. అదే ఎమ్మెల్యే దేశంలో ఉన్న అన్ని నియోజకవర్గాలకి ఆయన ఎమ్మెల్యే అని తెలియకపోవచ్చు. అంతే, ఇది కూడా అంతే. రైట్.
సో మీకు బాగా ఇష్టమైన స్వాతంత్ర యోధుడు అంటే ఎవరు చెప్తారన్న?
అల్లూరి సీతారామరాజు.
సో ఆయన ఇప్పుడు ఇప్పుడున్న యూత్ కి స్వాతంత్ర దినోత్సవం తెలియట్లేదు. సో ఎందుకని అంటే ఏం చెప్తారు అన్న? దేశం మీద భక్తి తగ్గింది అనుకోవచ్చా ఇప్పుడున్న యూత్ కి?
యూత్కి దేశం మీద భక్తి తగ్గిందని చెప్పకూడదు. యూత్కే ఎక్కువ తెలుసు మనకన్నా, యూతే ఎక్కువ చదువుకున్నారు.
ఓకే.
యూత్ బాగా ఇప్పుడు బీటెక్ ఎంటెక్ చేసి అనేక దేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారంటే తెలివి తక్కువ వాళ్ళు అయితే చేస్తారా? అది తప్పు మాట, అందరికీ తెలుసు.
రీసెంట్ గా ఒక ప్రోగ్రామ్ చూసాము, ఆ భగత్ సింగ్ అనబోయి గబ్బర్ సింగ్ అని అన్నాడు. సో ఈ రకంగా పిల్లలు కూడా అసలు సినిమాలకి అంకితమైన ఈ రోజులలో కూడా మన యొక్క చరిత్రను మర్చిపోవడం, స్వాతంత్ర మర్చిపోవడం అంటే ఎక్కడ ఎక్కడ తప్పు జరుగుతుందంటే ఏం చెప్తారన్న?
అది మర్చిపోవటం కాదు, కానీ సినిమా ప్రభావం, కొన్ని సినిమా ప్రభావం వల్ల కొన్ని మాటలు అటు ఇటు దొరుకుతాయి. అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. తర్వాత అయినా మనం సరి చూసుకోవచ్చు, ఎవరు మన స్వాతంత్ర సమర యోధులు అనేది తెలుసుకోవచ్చు. దాని పెద్ద ప్రాబ్లం లేదు.
ఓకే.
సినిమా ప్రభావం అనేది సమాజం మీద చాలా ఉంటుంది, దాంట్లో ఆశ్చర్యకరమైనవి ఏం లేదు, అంతే. లైట్ తీసుకోవాలి.
అలా స్వాతంత్రం కోసం చాలా మంది పోరాటం చేశారు. సో ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది మన ఇండియా, ఇప్పుడు ఎలా ఉంది, ఎలా ఉండాలి? స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఎలా మన మార్పు చెందిందా, ఇంకా ఫ్యూచర్లో ఎలా ఉండాలని మీరు కోరుకుంటారు అంటే ఏం చెప్తారన్న?
అభివృద్ధి చెందాలి. ఇంకా స్వతంత్రం వస్తే సరిపోదు దేశానికి, స్వతంత్రం వస్తే సరిపోదు, ఇంకా అభివృద్ధి చెందాలి దేశం. ఇంకా అభివృద్ధి చెంది అందరికీ ఉద్యోగ అవకాశాలు, అందరికీ జీవన విధానం అనేది మెరుగుపడాలి, అప్పుడే బాగుంటుంది దేశం. స్వతంత్రం ఒక్కటే కాదు కావాల్సింది, అందువల్ల ఇంకా డెవలప్ అవ్వాలి దేశం, అంతే తెలుసు.
ఇప్పుడున్న యూత్ కి ఏం మెసేజ్ చేయదలుచుకున్నారన్న మీరు?
యూత్కు మెసేజ్ ఇచ్చేంత మనకి లేదు, ఎందుకంటే ఇప్పుడున్న యూత్ చాలా ఫాస్ట్. ఏదైనా ఒక మొబైల్ ఇచ్చామంటే ఐదు నిమిషాల్లో దాని ప్రాబ్లం ఏందో చెప్పగలుగుతున్నాడు.
ఓకే.
అదే మేము చెప్పలేము, ఎందుకంటే మా జనరేషన్ అలా ఉంది, ఇప్పుడు జనరేషన్ చాలా ఫాస్ట్ ఉంది. మనం యూత్కి మనం మెసేజ్ ఇవ్వలేం. చాలా తెలివిగా ఉన్నారు యూత్.
స్వాతంత్రం రోజు ఎలాంటి సినిమా వస్తే బాగుంటది రీ రిలీజ్ లో అంటే మీరు ఏం చెప్తారన్న?
అల్లూరి సీ అల్లూరి సీతారామరాజు,
ఖడ్గం. ఖడ్గం.
ఖడ్గం కూడా మంచి మూవీ అది,
ఓకే. సో మీ ఫేవరెట్ మూవీ అంటే ఏం చెప్తారన్న?
అల్లూరి సీతారామరాజు.
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే అన్న.
అన్న రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్ స్వాతంత్ర దినోత్సవం ఉంది. సో ఏం చెప్పదలుచుకున్నారన్న?
స్వాతంత్ర దినోత్సవము నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది కాబట్టి చాలా సంతోషం. ఎందుకంటే మన దేశాన్ని మనము స్వాతంత్రం తెచ్చుకున్నాము, మన దేశాన్ని మనం పరిపాలించుకునే హక్కు మనకు వచ్చింది. ఒక్క హక్కు వచ్చినప్పటికి కూడా మనకు కాన్స్టిట్యూషన్ అనేది ఇంపార్టెంట్ కంపల్సరీ. అంటే స్వాతంత్రాన్ని మనం ఏం చేసుకోలేమండి, ఓన్లీ సెలబ్రేషన్ పండగ లెక్క చేసుకుంటున్నాడు తప్ప ఇలా దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా ముందుకెళ్ళాలి, దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా నడుచుకోవాలి, చట్టాలు ఏ విధంగా ఉండాలనేది ఇండియన్ కాన్స్టిట్యూషన్ తెలుపుతుంది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా, కానీ స్వాతంత్రం వచ్చినాక ప్రజలలో మాత్రం స్వాతంత్రం రాలేదు. మన భారతదేశంలో మాత్రం సమానత్వం మాత్రం రాలేదు.
అంటే ఏ ఏ రకంగా సమానత్వం రాలేదంటే ఏం చెప్తారన్న మీరు?
కులాలు, మతాలు, భేదాలు, వీడు పెద్దోడు, వీడు డబ్బులు ఉన్నోడు అని చెప్పేసి ఆ ఏది లేకుండా అసలు ఒక ఒక మనిషి అంటే ఒక అసలు డబ్బున్నోడే మాత్రమే మనిషి అనే కాన్సెప్ట్ లో మన దేశ ప్రజలు వెళ్తున్నారు తప్ప సమానత్వం మాత్రం ఇక్కడ ఏం జరగట్లేదు. సమానత్వం లేదు, ఒక మనిషికి మనిషికి సమానత్వం లేదు. మనం బయట దేశాలలో చూసుకుంటామండి, ఒక ఒక ఓనరు ఒక పనోని కూడా పక్కన కూర్చుని పెట్టుకొని ఛాయ్ తాగుతున్నారు, అన్నం తింటారు. మన దేశంలో తింటారా అండి? ఏ గాడు పనోడు గానితోనేమంటారు. ఆ విధంగా పని మనకు చేస్తుందంటే, మన సర్వీస్ చేస్తుందంటే వాడిని కూడా మన బిడ్డలాగా మనలాగా అందరిలాగా చూసుకొని సమానత్వంగా చూసుకోవాలి తప్ప ఇక్కడ సమానత్వం మాత్రం రాలేదండి. కుల భేదాలు, మత భేదాలు, అన్ని విభేదాలతో ఉన్న దేశం తప్ప ఇలా ఇక్కడ సమానత్వం అనేది మాత్రం అస్సలు రాలే.
అన్న, మన స్వాతంత్రం కోసం ఫ్రీడమ్ ఫైటర్స్ కూడా చాలా కష్టపడ్డారు. సో నిజంగా వాళ్ళ యొక్క కష్టానికి ఫలితం దొరికిందంటారా? ఇప్పుడున్న యూత్ కానీ ఎలా ఉన్నారు? అసలు స్వాతంత్రాన్ని నిజంగా స్వీకరిస్తున్నారా? అసలు స్వాతంత్రం అంటే తెలుసా అంటే మీరు ఏం చెప్తారన్న?
చాలా మంది యువతకి అంటే ఇప్పుడు ఉన్నటువంటి టీనేజ్ యువతకి స్వాతంత్రం అంటే కూడా చాలా మంది తెలియదు అందరికి. ఎందుకంటే ఏం చేసినా ఇంత ఇంత సోషల్ మీడియాలో యాక్టివ్ ఉంటారు. అసలు స్వాతంత్రం అంటే ఏంది, స్వాతంత్ర సమరయోధులు అంటే ఎవరు, అసలు స్వాతంత్రం ఎప్పుడు సాధించుకున్నారు, స్వాతంత్రము ఎంతమంది ప్రజలు చనిపోయారు, ఎన్ని సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారని చెప్పేసి అసలు చాలా మంది ఈ రోజులలో చూసుకుంటే ఒక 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 టెన్ పర్సెంట్ కూడా యూత్ కు తెలియదు అని చెప్పేసి అనుకుంటున్నా.
మరి ఇప్పుడు ప్రస్తుతం యూత్కి ఏం తెలుసు అసలు?
సోషల్ మీడియాలో ఉండి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ అవి మాత్రం తెలిసి ఎంజాయ్ చేయడం తెలుసు తప్ప ఇలా దేశంలో ఉన్నటువంటి దేశం కోసము మన దేశం ఏ విధంగా ఇబ్బందులు పడ్డది, మనం ఏ విధంగా దేశాన్ని సాధించుకున్నా, స్వాతంత్రం ఏ విధంగా చేంది, గణతంత్ర రాజ్యం ఏ విధంగా సాధించుకున్నాం అని చెప్పేసి అది మాత్రం ప్రజలకు మాత్రం తెలియకుంటున్నారంటే ఇలా యువత యువత కూడా తెలుసుకోవాలి. మనం గతం తెలుసుకోవాలి. మన మనోళ్ళు ఇలా మనం ఇలా ఇంత సంతోషంగా ఉంటున్నామంటే వారు గతంలో చేసినటువంటి ఫలితాన్ని ఇలా మనం ఇంత సంతోషంగా ఉంటున్నామని చెప్పేసి ఒకటి తెలుసుకోవాల్సి ఉంది యువత.
అంటే ఇప్పుడు యూత్ బిజీగా ఉన్నారు అనుకోవచ్చా? క్రికెట్ కి, బిగ్ బాస్ కి బిజీగా ఉన్నారు, స్వాతంత్రం గురించి ఆలోచించే టైం కూడా యూత్ లేదంటారా?
వందకు వంద పర్సెంట్ లేదండి. అసలు స్వాతంత్రం అంటే ఏంది అనేటటువంటి వాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఎంత చదువుకున్నా కూడా. ఎందుకంటే ఇప్పుడు మనం స్కూళ్ళల్లో పుస్తకాలలో ఎన్ని పెట్టినా కూడా ఆ స్వాతంత్రం కోసం అసలు ఎవరు చెప్పట్లేదు, అసలు దాని గురించి తెలియదు తెలియట్లేదు అసలు. ఏదైనప్పటికీ కూడా యువత మొత్తం దేశం కోసం కంప ఇలా మా అందరూ ఇప్పుడు వేరే దేశాలు మన దేశం మీద దాడి చేసినప్పుడు అందరూ మంచిగా సంకల్పంగా అందరు కలిసి ఏకమైతారు, ఓకే. కానీ మన దేశ స్వాతంత్రం ఎట్లా వచ్చింది, మన దేశ చరిత్రను కూడా తెలుసుకోవాల్సిన విషయం ఉంది యువత.
అంటే ఈ రోజులలో మెయిన్ గా రీసెంట్ ఒక వీడియో చూసాము, అంటే భగత్ సింగ్ పేరు మర్చిపోయి గబ్బర్ సింగ్ అనటాలు. అంటే సినిమాకే యూత్ ఎక్కువ కనెక్ట్ అయిపోతారు. అసలు స్వాతంత్రం యొక్క ఫ్రీడమ్ ఫైటర్స్ భగత్ సింగ్ పేరు కానీ, అంబేద్కర్ పేరు కానీ, అల్లూరి సీతారాం పేరు కానీ, సుభాష్ చంద్ర పేరు మొత్తం మర్చిపోయి ఈ రకంగా సినిమా పేర్లు చెప్పటం ఎలా చూడటం, సినిమా సినిమా ప్రభావము యూత్ మీద ఎలా ఉంది అంటే ఈ స్వాతంత్ర దినోత్సవం ఏం చెప్పదలుచుకున్నారు?
వందకు వంద పర్సెంట్ యువత పిల్లోడు <laughs> గబ్బర్ సింగ్ అని అన్నాడు. అసలు చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఏదేమైనప్పటికీ కూడా పాఠశాలలో ఉండేటువంటి గురువులు కూడా దేశం కోసం చెప్పాలా.
ఇంట్లో ఉన్నటువంటి అమ్మ నాన్నలు కూడా దేశం కోసం చెప్పాలి. ఎందుకంటే మనం చూసుకుంటే దేశంలో ఉన్నటువంటి మన దేశ సంస్కృతి కోసం మనం తెలుసుకోవాలి, స్వాతంత్ర సమరయోధుల కోసం తెలుసుకోవాలి. వాళ్ళు వాళ్ళ కష్టపడి వాళ్ళ జీవితాన్ని దారపోసి ఇలా మనకి ఇలా స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు మన కోసం. అంటే ఇలా మనం ఒక గొప్ప విషయంగా ఇలా దేశంలో ఇంత ఫ్రీడంగా బతుకుతున్నామంటే ఆ సమరయోధులు ఇచ్చినటువంటి మన దేశాన్ని మనకు సాధించి ఇచ్చిన విషయాన్ని మనం గొప్పగా భావించుకొని మనందరూ కూడా తెలుసుకోవాలి, యువత అందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ గారు చేసినటువంటి ఆయన త్యాగాన్ని, ఆయన నిర్మించినటువంటి సైన్యం ద్వారా మనకి ఎలా ఎలా స్వాతంత్రం వచ్చింది. జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, అదేవిధంగా గాంధీ గారు కానీ, అదేవిధంగా అంబేద్కర్ గారు కానీ, అల్లూరి సీతారామరాజు కానీ అందరూ కూడా ఇలా దేశం కోసం పోరాడినటువంటి ఇలా మహానుభావులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కానీ వీళ్ళందరూ కూడా దేశం కోసం పోరాడి ఇలా దేశాన్ని చేసినటువంటి ఇలా యువత అందరూ వాళ్ళ కోసం కూడా తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాం.
మరి స్వాతంత్ర దినోత్సవం యూత్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఏం చెప్తారన్న?
వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లలో కాకుండా అందరూ కూడా ఒక ఒక్కరోజు రేపటి కోసం అందరూ కూడా ఇలా దేశం కోసం ఒక్కరోజు కంపల్సరీ అందరూ కూడా పొద్దుగా లేచి జెండా కార్యక్రమంలో పాల్గొని ఇలా దేశాన్ని ఇలా గుండెల్లో పెట్టుకొని ఆ ప్రపంచ చాటిగా తెలిసే విధంగా చెప్పాలి తప్ప ఇన్స్టాగ్రామ్లో స్టేటస్ పెట్టుకోవడం అట్లా పెట్టుకోవడం సరికాదు. ఇది
ఓకే, అంటే ఈ రోజు యూత్ మొత్తం అట్లనే ఉంటారు అన్నట్టు.
వందకు వంద పర్సెంట్ సోషల్ మీడియాలో పెట్టుకొని ఇక స్టేటస్ పెడితే కదా అయిపోయా అనుకుంటారు.
మాత్రం భారతీయ లాగా ఫీల్ అవుతారంట
అంతే. ఆ ఒక్కరోజు ఆ స్టేటస్ వరకే, సాయంత్రం వరకు ఫీల్ అయ్యి చెప్పేసి మళ్ళీ డిలీట్ చేస్తారు.
డిలీటెడ్ మళ్ళీ
డిలీటెడ్. ఏదైనా కూడా దేశం కోసం మన స్వాతంత్రం వచ్చింది కాబట్టి మన అందరూ కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. బయటికి వచ్చి ఇలా జెండా కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అంటే మెయిన్ ఇప్పుడు ఇప్పుడున్న యూత్ కేవలం క్రికెట్ కి, బిగ్ బాస్ కి అంకితం అవుతారు. స్వాతంత్ర దినోత్సవ జెండా కార్యక్రమం కూడా బిజీగా ఉన్నారు. దానిలో ఏం చెప్పదలుచుకున్నారు?
భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డకు ఒక విషయం చెప్పాలి. ఇవాళ వాట్సాప్ స్టేటస్ స్టేటస్ కాకుండా అందరూ కూడా జెండా కార్యక్రమంలో పాల్గొని ఆ సెల్ఫీ వీడియోను స్టేటస్ పెట్టుకోరు. ఇలా ఒక్క రోజైనా దేశం కోసం అందరు పోరాడాలని చెప్పి అనుకుంటున్నా. ఎందుకంటే గిట్ట ఎవరు చూసినా కూడా బిగ్ బాస్ చూద్దాం అది చూద్దాం అని పోతారు తప్ప ఇలా దేశం కోసం ఎవరు చేస్తారు? పొద్దున లేచి కంపల్సరీ అందరూ స్నానం చేసి జెండా కార్యక్రమాలు పాల్గొన పాల్గొనాలని చెప్పేసి తెలియజేస్తున్నా.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Please like, share, subscribe L G T V.
దీన్ని మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఏదో గంట ఏదో పెడతారు, అది కూడా వీలైతే కొట్టండి.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.